హాయ్ చందన్.
హాయ్.
ఆంటీ లేరా?
లేరు, మమ్మీ గ్రాసరీస్ తేడానికి బయటికి వెళ్ళారు. హనుమాన్ సిరీస్ చూసావా?
ఆ చూసాను రా.
మమ్మీ
జాగ్రత్త.
ఏం తెచ్చా?
చాక్లెట్స్ కట్ట తెచ్చాను, నీకు కావాల్సినవన్నీ తీసుకుని మిగిలినవన్నీ ఫ్రిడ్జ్ దగ్గర పెట్టేసే బ్యాగ్లో, ఓకేనా? ఏం పూజ, ఎప్పుడు వచ్చా? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానండి.
అమ్మ ఎక్కడికైనా తీసుకువెళ్ళారా ఈ మధ్య మిమ్మల్ని?
మమ్మీ మమ్మీ
తీసుకువెళ్ళారా? అయితే ఎక్కడికి వెళ్ళలేదు, అయితే ఇక్కడే ఉన్నారు అయితే మీరు.
నేను అడిగినవన్నీ తెచ్చావా?
తెచ్చానని అనుకుంటున్నాను రా. సరే, ఈ బిల్లు చెక్ చేసుకో ఒకసారి, నువ్వు అడిగినవి తెచ్చానా లేదో అని.
ఓకే
ఎంజాయ్ చేస్తున్నావు?
ఆ ఏం లేదండి, మొన్న తిరుపతి వెళ్ళి వచ్చాము. నెక్స్ట్ తర్వాత అమ్మమ్మ ఇంటికి వెళ్ళబోతున్నాం అనుకుంటున్నాం.
మమ్మీ, ఇది నైన్ ఎయిటీ ఫోర్ అయింది.
అదే టైం.
షాప్ అతను లెవెన్ ఎయిటీ ఫోర్ వేశారు. నువ్వు లెవెన్ ఎయిటీ ఫోర్ పే చేసావా?
అవును చందన్, నేను లెవెన్ ఎయిటీ ఫోర్ పే చేశాను. నైన్ ఎయిటీ ఫోర్ అయిందా? అవును చందన్, నైన్ ఎయిటీ ఫోర్ అయింది. అరే, నేను లెవెన్ ఎయిటీ ఫోర్ పే చేశాను. అక్కడ చూశాను కానీ సరిగ్గా చూసుకోలేనట్టున్నాను నేను. ఇప్పుడే షాప్ అయిన దగ్గరికి వెళ్ళి తీసుకుంటాను నాకు ఈ మనీని.
హే చందన్, ఇంత ఫాస్ట్ గా నువ్వు ఎలా క్యాలిక్యులేట్ చేసావు?
నేను ఫ్రీ గురుకుల్లో వేదిక్ మ్యాథ్స్ నేర్చుకున్నా. దాంట్లో easy methods, tricks and tips చెప్పారు. అందుకే నేను ఇంత ఫాస్ట్గా చేసి చూపించా.
ఓహో, అయితే ఈసారి నేను కూడా జాయిన్ అవుతా. అసలు ఎలా జాయిన్ అవ్వాలి?
ఫ్రీ గురుకుల్లో ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్న రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. నీకు నచ్చిన కోర్సుని జాయిన్ అవ్వు.
ఓహో అలాగా. మీరు కూడా FreeGurukul యాప్ లో ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్ మీ నచ్చిన కోర్సును రిజిస్టర్ చేసుకోండి. Thank you.